మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సింధు తులసి. ప్రస్తుతం కడప నగరంలో అయితే మరియాపురంకి దగ్గరలో ఉన్నటువంటి రోళ్ళ వ్యాపారస్తుల దగ్గర ఉన్నాము. వీళ్ళే ఇక్కడ చేతితో తయారు చేసి అమ్మకాలు అనేది జరుపుతుంటారు. కానీ వీళ్ళ జీవన విధానం ఎలా ఉంటది ఏంటి అనేది ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నాం కదండి, ఈ తిరగలిలు ఒకప్పుడు వెరీ ఫేమస్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మిషన్ సిస్టమ్ అనేది అంటే యాంత్రి యాంత్రికంగా ఏది రానంత వరకు ప్రతిదీ చేత్తోనే చేసుకునేటువంటి వాళ్ళు. చిన్న చిన్న రోళ్ళు, మీరు ఇక్కడ రోళ్ళు కూడా చూడొచ్చు. ఇవి చాలా ఫేమస్ గా ఇప్పుడు వాడుతున్నారు. ఒకప్పుడు ముసలోళ్ళు తమలపాకు, ఒక్క అలాంటివి దంచుకోవడానికి కావచ్చు, అలాంటి వాటికి వాడేవాళ్ళు. అసలు ఈ రోళ్ళ ప్రొసీజర్ ఎలా చేస్తారు, దానికి ఒక రోల్ తయారవడానికి ఎంత టైం పడుతుంది? నమస్తే, మీ పేరు?
చిన్నమ్మ.
చిన్నమ్మ. మా చెప్పండి, మీరు ఎంతకాలం నుంచి ఈ వృత్తిని కొనసాగిస్తున్నారు?
మా తరతరాలు ఉంటాం.
ఇంకా ఇక్కడ ఈ రోళ్ళు ఇక్కడ ఏవైతే మాకు కనిపిస్తున్నాయో ఇవి కాకుండా ఇంకా మీరు ఏమేం చేయగలుగుతారు?
మసాలా బండ్ల, కళ్ళబొమ్మ, రకరకాలుగా చేస్తాం, అన్ని రకాలు.
ఆ ఇప్పుడు ప్రస్తుతం అందరికి కూడా అందరి ఇళ్లలో గ్రైండర్స్ అని, వెట్ గ్రైండర్స్ అని అవి ఇవి అన్ని ఉపయోగిస్తున్నారు. మా ఇవి ఎంత వరకు మీకు జరుగుతుంది వ్యాపారం?
అసలు వ్యాపారమే లేదమ్మా.
ఆ
ఎప్పుడో నెలకోటి రెండు వాళ్ళు తీసుకునే వల్ల మాకు తిండికి కానీ జరగడం.
అంటే ఒక రోలు ఎంత అమ్ముతారమ్మా?
ఐదు వందలు వెయ్యి రూపాయలు, రెండు వేలు అట్లా సైజుని బట్టి వంద రూపాయలు కాడండి.
తిరగలి లాంటివి అయితే ఏ రేటుకి అమ్మగలుగుతారు?
పదహైదు వందలు, వెయ్యి రూపాయలు.
అంటే మీకు ఒక రోల్ తయారు చేయడానికి మీకు ఎంత టైం పడుతుంది?
ఐదు రోజులు పట్టాలి. రౌండ్ అవి చేసుకునేలా. రాయికేమి ఇంత రేట్ అంటారు. ఆ కష్టం విలువగానే లేదు ఇప్పుడు అప్పుడు మాదిరిగా. ఎంత చేసినా ఆడికే కూలి మాట కానీ గిట్టడం లేదు. మేము ఐదు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ లెక్క తెచ్చుకొని అవన్నీ నెత్తులు వేసుకొని అంటే ఏరే పనులు రాక తరతరాలు ఇదే పని చేసుకుంటాం. రాని రాకపోని రోడ్డు మీదనే ఉంటాం.
మీ పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారు. పదో తరగతి పిల్లోడు ఒకడు ఇంటర్ చదువుతాడు.
ఎక్కడ చదివిస్తున్నారు వాళ్ళని?
కడపలోనే
మీకు ఇల్లులు అలాంటి ఏం లేవా అమ్మా మరి?
ఇచ్చినారమ్మా, గవర్నమెంట్ ఇచ్చినారు, కానీ బిల్లులు పడలే.
మరి మీరు ఏమన్నా గవర్నమెంట్ కి ఏమన్నా అర్జీ లాంటివి ఏమన్నా పెట్టుకున్నారా?
ఏం పెట్టలేము. ఎన్నిసార్లు పెట్టి పెట్టి చాలా అయిపోయింది. ఇంకా రాకుంటే ఇంకా వదిలేసినాం.
మా చెప్పండి, మీరు ఈ రాళ్ళు అని ఉన్నాయి కదా, ఈ రాళ్ళు ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
తాటిపత్రులు పోయి పగల కొట్టుకొని మేమే తెచ్చుకుంటాం. బాడిగలు పెట్టుకొని చేస్తాం, మేమే తయారు చేస్తాం.
ఓకే, మీ భర్త ఏం చేస్తారమ్మా?
మా భర్త ఇప్పుడు రెండేళ్ల ముందరే పోయినాడు. పాపకు పెళ్లి చేసి వాళ్ళ నాయన చనిపోయినాడు. ఇంకా ముగ్గురు కొడుకులు ఉన్నారు. వాళ్ళకే చిన్నగా ఇదే పని నేర్పిస్తాను.
మా చెప్పండి, మీకు తెలిసినంత వరకు మిషన్స్ లలో ఉపయోగించుకొని తినే పద్ధతిలో మేలంటారా, ఇట్లా ఈ పద్ధతిలో తిని ఆరోగ్యాన్ని పెంచుకునేది మేలంటారా?
ఈ పద్ధతిలో తింటేనే మా ఆరోగ్యం నూరు నూరేళ్ళు ఉంటారమ్మా. ఇప్పుడు ఆ మిక్సీ గ్రైండర్లు తిని ఆ మధ్యలో నలభై ఏళ్ళకి యాభై ఏళ్ళకి పోతాడు. ఆ జబ్బులకే సరిపోతాయి. ఈ సొంతంగా చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటారు.
బాగా.
చెప్పండి, అసలు మీ ఇంటి పరిస్థితి ఏంటి చెప్పండి మా.
ఇంటి పరిస్థితి అంటే ఇంకా పిల్లలు ఏం పట్టించుకోవడం లేదమ్మా. మరి నేనే కష్టపడి పిల్లల్ని చదువుకోవాలి, చదివించుకోవాలి. ఆ ఉద్యోగాలు ఏం రావడం లేదు, పిల్లలు చదివి ఖాళీగా ఉండారు ఇద్దరు.
రోళ్ళ వ్యాపారస్తుల మాటల్లోనే విన్నారు కదండి, వారు ఏ రకమైన కష్టం పడతారు, ఏ రకమైన ఇబ్బంది పడతారు, ఆ, ఏవి యూజ్ చేస్తే మంచిది, ఏవి యూజ్ చేయకపోతే మంచిది అనేది వాళ్ళు చాలా క్లియర్ గా చెప్తున్నారు. ఒకటి ఆ మెకానికల్ గా అంటే కరెంటు వస్తువులు ఏవైతే ఉపయోగించుకోకుండా ఆర్గానిక్ గా ఉపయోగించే వస్తువులనే యూజ్ చేసుకొని తినడం అనేది చాలా ఉపయోగకరం అనే చెప్తున్నారు.